Hi viewers, good evening. Welcome to our channel Punarvika World. మా ఇంట్లో వినాయక చవితి పండగ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందండి. సో ఆ దేవుని అనుగ్రహం కూడా మా ప్రేక్షకులందరికీ ఉండాలని కోరుకుంటున్నానండి. సో పూజ అంతా అయిపోయాక నేను మా బాబు దీక్షిత్ విగ్రహాలు చూద్దామని వెళ్ళామండి బైక్ పైన. మా పాప పునర్విక అప్పటికే పడుకునేసిందండి. సో మేము అసలు ఎన్ని విగ్రహాలు చూసామంటే టెన్ టు ఫిఫ్టీన్ వరకు చూసామన్నమాట. ఈవెన్ ఓన్లీ మా ఏరియా సరౌండింగ్లోనే అండి, కుషాయిగూడ, చక్రీపురం ఆ సరౌండింగ్లో మాత్రమే చూసాము. అసలు ఎంత ఎన్ని ఉన్నాయంటే అండి, అసలు చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తుందండి, అంత బాగున్నాయన్నమాట విగ్రహాలు. ఈ వినాయక చవితి పండగ జరిగినట్లు ఏ పండగ కూడా జరగదండి, అంత సందడిగా ఉంటుందన్నమాట. తొమ్మిది రోజులు నవరాత్రుల నవరాత్రులు అయితే అసలు మా గల్లీలో మొత్తము దేవుడి పాటలతో అసలు మొత్తం సందడి సందడిగా ఉంటుందండి. అండ్ మన వినాయక చవితి పండగ ఏంటంటే, ఏదైనా మనము మనస్ఫూర్తిగా ఏదైనా పని చేసేటప్పుడు ఖచ్చితంగా వినాయకుని కనుక తలుచుకొని చేస్తే ఆ పని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందండి. ఈవెన్ మనం ఏదన్నా విగ్రహము ఏదన్నా పెళ్ళి పెట్టుకున్నప్పుడు కూడా ఫస్ట్ పసుపుతో చేస్తారనమాట వినాయకుడు. పసుపుతో వినాయకుడిని పూజించిన తర్వాతే పెళ్లి పనులు స్టార్ట్ చేస్తారండి. సో అంత గొప్ప మహిమగల వినాయకుడిని నేను అసలు ఇలా చూసి చూడడం చాలా అంటే చాలా ఆనందంగా వేసిందండి. అండ్ మీకు వీడియో కనుక